ఆంజనేయ స్వామి ఇప్పుడు అనుకున్నాం కదా, సింగరకొండ లక్ష్మీ ప్రసన్నాంజనేయ స్వామి గుడిలో విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. దక్షిణాభిముఖంగా కొలువైన ప్రసన్నాంజనేయ స్వామిని దర్శించుకుంటే కష్టాలన్నీ తొలగిపోతూ ఉంటాయి. ఆహా, ఏమి భాగ్యము! ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి అని చెప్పేసి కొండపైన వేయించేసి ఉన్నారు. కొండపైన శ్రీ లక్ష్మీనరసింహస్వామి, కొండ కింద శ్రీ ఆంజనేయ స్వామి. చాలా గొప్ప విశేషమైనటువంటి ఆలయం ఇక్కడ. నాకు ఈ కొండకు దగ్గర సంబంధం, ఎందుకంటే ఈ లక్ష్మీనరసింహస్వామికి సంబంధించినటువంటి సింగరకొండకు దగ్గరలోనే మా సొంత గ్రామం అండి. మా గ్రామం నుంచి కొండకు రావాలంటే మధ్యలో ఒక ఇది ఉండేదన్నమాట, చెరువు, బాగా వాగుంటాం, గుండ్లకమ్మ. దాదాపుగా గుండెలోతు నీళ్ళలో కూడా దాటుకుంటూ వచ్చిన సందర్భాలు కోకొలలు. గుండెలోతు నీళ్ళు దాటుకుంటూ వచ్చి అవతల ఐదు కిలోమీటర్ పొలాలు దాటిపోవాలి. ఐదు కిలోమీటర్ పొలాలు దాటిపోయిన తర్వాతనే ఆంజనేయ స్వామిని దర్శించుకునేవాళ్ళం. అక్కడ ఆంజనేయ స్వామి వారికి జరిగేటువంటి తిరునాళ్ళ సందర్భంగా మాకైతే స్కౌట్ డ్రెస్ వేసుకొని ఆ తిరునాళ్ళలో వచ్చిన భక్తులకు సేవ చేసే అవకాశం కల్పించుకున్నాం. దాదాపు ఇది నలభై సంవత్సరం నాటి క్రితం మాట. మీకు ఎలా చెప్పాలంటే నేను అనుభవించినటువంటి ఆ యొక్క ఆనందాన్ని మీకు షేర్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే సింగరకొండ ఆంజనేయ స్వామి అనేది నాకు వ్యక్తిగతంగా చాలా అనుభవం. ఎందుకంటే నేను అక్కడే ఆ ప్రాంతంలో పుట్టి పెరిగి యొక్క లక్ష్మీనరసింహస్వామిని అలాగే ఆంజనేయ స్వామిని ఎన్నోసార్లు దర్శించుకున్నటువంటి సందర్భాలు నాకు అనుభవంగా ఉన్నాయి. కాబట్టి అక్కడ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుంటే ఎంతో మనసు ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ రైతులు కూడా పండిన ప్రతి పంటను తీసుకెళ్ళి ఆంజనేయ స్వామికి సమర్పించుకోవాలి. తొలిసారి పంట ఆంజనేయ స్వామి పండించి ఇచ్చేవాళ్ళు అన్నమాట. అలాగే గేదె పాలు, గేదె కానీ ఈనిందంటే తొలి పాలు తీసుకెళ్ళి ఆంజనేయ స్వామికి సమర్పించేవాళ్ళు. అలాగే పంటలు, రకరకాల పంటలు పండితే తొలి పంటను తీసుకెళ్ళి ఆంజనేయ స్వామివారికి సమర్పించుకొని ఆనందాన్ని వ్యక్తం చేసుకునేవాళ్ళు. అలాగే వేసవిలో కూడా అక్కడ గేదెలను ప్ర ప్రదక్షిణ చేయించుకొని, అంటే మనుషులు ప్రదక్షిణ చేయటం వేరు, వాళ్ళు నమ్ముకున్నటువంటి మూగజీవాలను ప్రదక్షిణ చేయించుకొని రంగు రంగులుగా ఆ గేదెల మీద లేకపోతే దానికి సంబంధించినటువంటి మూగజీవాల మీద, అంటే ఈ మేకలు గొర్రెలు వాటి మీద కూడా ఈ రంగురంగుల పసుపు కుంకుమ చల్లుకొని ప్రదక్షిణ చేయించుకొని చాలా సంతోషం ఇంటికెళ్ళేవాళ్ళు. అంతేకాదు, ప్రతి శనివారం మంగళవారం కూడా వందల సంఖ్యలో జనం అక్కడ పూజలు, అలాగే పొంగళ్ళు, అలాగే ఊరేగింపులు, డ్యాన్సులు, ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో అనుభవాలు నాకు. అటువంటి మహాన్మిత మహ మహామాన్మితమైనటి హనుమక్షేత్రంగా ఈ సింగరకొండ మనకు చెప్పుకోవాలి. ఇది అద్దంకికి ఆరు కిలోమీటర్లు ఉంటుందండి. సుమారుగా ఆరు వందల డెబ్బై ఎకరాల పొలాల స్థలంలో చెరువు కానివ్వండి, లేకపోతే ఆ ప్రాంతం కానీ అలరాలుతుంది. చాలా విశేషమైనటువంటి ఆంజనేయ స్వామి. ఒకసారి మీరు చూసి ఉంటే ఓకే, ఒకవేళ చూడకుండా ఉంటే చూసే భాగ్యాన్ని కలిగించుకోండి.
మీ అందరి కోరికలు నెరవేరాలని కోరుకుంటున్నాను. హనుమ భక్తుడిగా నేను ఇది ఆనందిస్తున్నాను. జై హనుమాన్, జై జై హనుమాన్, భక్త హనుమాన్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.